Mass TV news కి స్వాగతం. నంబుల పూలకుంట మండలంలో జరిగిన ఉపాధి హామీ పనుల్లో సామాజిక తనిఖీ బృందాలు గ్రామాల్లో పర్యటించి జరిగిన పనులు, ఖర్చు చేసిన నిధులు, అక్రమాలపై ప్రజా వేదికలో వెల్లడించారు.
సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో గురువారం ప్రజావేదిక ఎంపీపీ రాము ఆధ్వర్యంలో నిర్వహించారు. సామాజిక తనిఖీ బృందాలు పాల్గొని గ్రామ పంచాయతీలో చేపట్టిన ఉపాధి పనుల మస్టర్లలో ఉన్న విషయాలను వేదికలో ప్రసంగించారు. ఈ సందర్భంగా ఎంపీపీ సభలో మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల సంబంధించి మండల వ్యాప్తంగా ఉపాధి పనుల కోసం పది కోట్ల పైగా ఖర్చు చేశారన్నారు. ప్రతి గ్రామ పంచాయతీ వారీగా జరిగిన పనుల వివరాలను సామాజిక తనిఖీ బృందాలు సభలో వెల్లడిస్తారన్నారు. ఉపాధి పనుల్లో బ్లాక్ ప్లాంటేషన్, చనిపోయిన వారి పేర్లతో బిల్లులు మంజూరు చేసి అక్రమాలకు పాల్పడిన క్షేత్ర సహాయకులపై చర్యలు తీసుకుంటూ వారి నుంచి రికవరీ నగదును చెల్లించేలా చర్యలు తీసుకుంటామని పీడీ విజయప్రసాద్, ఏపీడీ రమేష్ బాబు ఇరువురు తెలిపారు. ఈ ప్రజా వేదికలో incharge M P D O Anjanappa, A P O Chandrasekhar, E C Ramesh, సామాజిక తనిఖీ బృందాలు పాల్గొన్నారు.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి పీడీ గారికి, ఏపీడీ గారికి, ఎంపీడీఓ గారికి, సర్పంచులకు, ఎంపీటీసీలకు, సోషల్ ఆడిట్ సిబ్బందికి, ఇక్కడ వచ్చేసినటువంటి పాత్రికేయులకు, నంబులపూలకుంట నుంచి వచ్చేసినటువంటి ప్రజలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి ఆడిట్ చేయడం జరిగింది. ఇదివరకే గ్రామాలలో కానీ ఒకటో తారీఖు నుంచి పన్నెండు వరకు కానీ గ్రామ సభలు పెట్టడము, గ్రామాలలో ఇంటింటికి పోయి విచారించడము, ప్రతి వరకు చూడడము. దాంట్లో వచ్చేసి పని చేస్తున్న జాబ్ కార్డుల సంఖ్య ఆరు వేల ఐదు వందల ముప్పై మూడు ఉన్నాయి. దీనికి ఆర్థిక సంవత్సరంలో మండలంలో కల్పించిన పని దినాలు వచ్చేసి మూడు లక్షల యాభై మూడు లక్షల నలభై వేలు వరకు పని దినాలు ఉన్నాయి. నూరు రోజులు పూర్తి చేసుకున్న జాబ్ కార్డులు వచ్చేసి ఆరు వందల పదమూడు జాబ్ కార్డులు ఉన్నాయి. మండలంలో ఇప్పటి వరకు జరిగిన పనులు పన్నెండు వందల యాభై ఒక్క పనులు జరిగినాయి.